హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి బ్లౌజ్ అయితే కుడుతున్నాను. నిన్న మా అక్కగారు అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చేత అయితే అమ్మాయి అయితే బ్లౌజులు పంపించింది. మనం కుట్టిన బ్లౌజులు వేసుకుని సరిపోని అంటండి. అయితే మళ్ళీ కుట్టమని పంపించింది బ్లౌజులు, కాటన్ బ్లౌజులు పని మీదకి వేసుకోవటానికి. అయితే మా ఇప్పుడైతే మార్నింగ్ వంట అన్ని పనులు అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే కుట్టాను. ఇంక ఈరోజు కర్రీ వీడియో ఏం అప్లోడ్ చేయలేదండి. ఓన్లీ బ్లౌజ్ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఇంకేం అప్లోడ్ చేయలేదు. కటింగ్ చేసినప్పుడు ఆ అమ్మాయి వీడియో తీయలేదు, ఓన్లీ కుట్టేటప్పుడు మాత్రమే వీడియో తీసింది. ఈ మిషన్ చూస్తారు కదండి, ఈ మిషన్ అయితే పాత మిషను, ఇంచుమించు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈ మిషను. ఓన్లీ హెడ్ ఒకటి పాతదండి మా అత్తయ్య గారి మిషను. ఇంకోండి నా కొత్త మిషను పాడైపోయింది, కుట్టు సరిగ్గా రావట్లేదు, కుచ్చు కింద వచ్చేస్తుందని చెప్పేసి తర్వాత రిపేర్ చేసుకుందామని పక్కన పెట్టేసి ఈ మిషన్ అయితే తీసానండి బయటికి. తీసి శుభ్రంగా నైట్ ఒక నైట్ అంతా ఆయిల్ చేసి ఉంచేసానండి. మళ్ళాడు శుభ్రంగా టెస్టర్తో ఓపెన్ చేసి క్లీన్ చేసి డస్ట్ అన్నది అంతా తీసేసండి. కుట్టేసాను. కుడితే ఒకసారి కుట్టు చూస్తే కుట్టు అయితే నీట్గా వస్తుంది, బాగా పనిచేస్తుంది మిషను. చూసారు కదా, పాత మిషన్ అయినా కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోండి ఓన్లీ హెడ్ ఒకటే పాతది సరే కదా, కింద చెక్క అయితే మాత్రం కొత్తదండి నా మిషన్ అన్నమాట. అయితే నేను ఈ మిషన్ని ఇలా ఉపయోగించుకున్నానండి. సరే కదా, చేతులు బ్యాక్ చేతులు అయితే అతుకుతున్నానండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే ముందు జాయిన్ చేసేసాను. ఉక్సులు పట్టి, కాజాల పట్టి, షేప్ బెల్ట్ అన్నీ అయితే ముందు వేసేసానండి. ఓన్లీ చేతులు అతికేటప్పుడు మాత్రమే ఆ పాప మా అక్కగారు అమ్మాయి వీడియో అయితే తీస్తుంది. ఇంకోండి హ్యాండ్స్ అయితే అతుకుతున్నాను ఇప్పుడు. చూసారు కదా, రెండు చేతులు జాయిన్ చేసిన తర్వాత ఉండైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి బెల్ట్ అయితే వేసానండి. రౌండ్గా బెల్ట్ అనేది వేసేసాను. చేతి పని ఏమీ లేకోకుండా బెల్ట్ అనేది వేసేసానండి. ఓన్లీ చేతులకు మాత్రమే చేతి పని చేసేలాగా కొంచెం ఖర్చు వదులుకున్నాను. ఇంకొంచెం చూసారు కదా, చేతి వర్క్ లేకోకుండా ఇలాగైతే కుట్టు అయితే వేసేసాను మెడకి. వేసేసిన తర్వాత ఉండైతే జాకెట్ అయితే సైజ్ అయితే చేసేస్తానండి. అది బ్లౌజ్ తీసుకుని అది బ్లౌజ్ తోటే సైజ్ అయినా చేసేసాను. వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకోండి చేతి వర్క్ లేకుండా ఇలాగ వేసేసాను అనమాట. తర్వాత అయితే అది బ్లౌజ్ తోటి సైజ్ అన్నది చేసేసాను.
ఇలా కాటన్ బ్లౌజ్ ఉన్నప్పుడల్లా ఒక బ్లౌజ్ కుడతానండి. అమ్మ వాళ్ళు పంపితే అమ్మే కుడతాను, లేకపోతే నాకు కుట్టుకుంటాను. అప్పుడప్పుడు కుట్లు వేయటానికి అవి వస్తాయి బట్టలు. అప్పుడప్పుడు అలా మిషన్ కుడతా ఉంటానండి. ఖాళీ ఉన్నప్పుడల్లా వంట అంతా త్వరగా అయిపోతే అప్పుడు మిషన్ తీస్తాను. మా మేనగోళ్ళకి అయ్యి అప్పుడప్పుడు ఫ్రాకులు కుడతానండి. సరే కదా, పల్లెటూరు పనులు అంటే ఇంకా ఈ విధంగా ఉంటాయి. మార్నింగ్ లేచిన కాంచి పదకొండు పన్నెండు గంటల వరకు వంట ఇంట్లో పనులన్నీ అయిపోతాయండి. పనులన్నీ అయిపోయిన తర్వాత ఉండి అప్పుడు మిషన్ అయితే కుడతాను. చూసారు కదా, ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి కొంచెం ఇంకా లేట్ అయిపోతుంది పనులకి. అలా లేసినప్పటికీ టిఫిన్ అయ్యి చేసినట్టు లేట్ అయిపోతుంది. అదే స్కూల్ ఉంటే కానీ త్వర త్వరగా అయిపోతాయి మన పనులు. వీళ్ళు ఇంటి దగ్గర ఉండటం వల్ల కొంచెం నాకు లేట్ అయిపోతుంది పనులకి. సరే కదా, ఈరోజు పిల్లలకైతే పెసరొట్టు అయితే వేసానండి. కర్రీ వచ్చేసి శనగపప్పు అయితే వండాను. ఇంకా వీడియో ఏమీ ఇందులో అప్లోడ్ చేయలేదు, ఓన్లీ బ్లౌజ్ వీడియో మాత్రమే అప్లోడ్ చేద్దామని బ్లౌజ్ వీడియో ఒకటి చేశానండి. సరే కదా, ఇంకోండి మిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సూదులు ఇరిగిపోయి ఇంతకు ముందు, ఇప్పుడు అలా ఏమీ లేదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇరవై సంవత్సరాలంటే మాటల ఎప్పుడో మిషను ఇప్పుడు పనిచేస్తుంది అంటే గ్రేటే కదండి. కొత్త మిషన్ నేను కొనుక్కుని వన్ ఇయర్ అవుతుంది, కానీ రిపేర్ అయిపోయింది. కానీ పాత మిషన్ చూడండి, ఎప్పుడో మిషన్ తీసి ఇప్పుడు బాగు చేసుకుంటే పని చేసేస్తుంది. చూసారు కదా, సాల్తీ అనేది ఉంటే మనకి ఎలాగైనా ఉపయోగపడుతుంది. ఉన్నదాన్ని నేను ఎలాగైతే ఉపయోగించాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకోండి రౌండ్ తిప్పేటప్పుడు ఇలా స్లోగా తిప్పానండి, నెక్ అనేది నీట్గా రావడం కోసం. మా అక్క అమ్మాయి తీస్తుంది వీడియో. సరే ఇంకోండి సైడ్ జాయింట్లు అయితే చేసేసాను. అది బ్లౌజ్ ఉంటుంది కదండి, అది బ్లౌజ్ తోటి చేతులు ఎంత లూజు నడుము ఎంత లూజు అన్నది చూసుకుని అప్పుడు కుట్లు అయితే వేసేసాను. ఇంకోండి ఈ గ్రీన్ కలర్ జాకెట్తో అది తీసుకున్నాను. అది తీసుకుని ఎంత లూజ్ అన్నది చూసుకుని అప్పుడు కుట్లు అయితే వేసాను. కానీ జాకెట్ క్లాత్ వచ్చి చాలా బాగుందండి, మెత్తగా ఉంది క్లాత్. పని మీద వేసుకెళ్ళటం కోసం ఇవి అమ్మాయితో కుట్టమని పంపించింది. మొన్న నాలుగు జాకెట్లు కుట్టి పంపించాను, ఇప్పుడు ఒక ఐదు జాకెట్ల దాకా పంపించిందండి. రోజుకు ఒకటి కుట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది కదా, ఒకేసారి అన్ని కుట్టడం ఎందుకని చెప్పి ఒకటి ఒకటి కుడుతున్నాను. ఇవాళ అయితే ఒకటి కుట్టానండి. సరే కదా, ఇంకా ఫైనల్గా అయితే జాకెట్ అయితే అయిపోయింది. చేతి వర్క్ అయితే చెయ్యాలండి. ఇంకండి మధ్యాహ్నం అయితే ఇంక చేతి వర్క్ అయితే చేద్దాం అనుకుని ఇంకా బ్లౌజ్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం నాలుగు గంటలకల్లా చేతి వర్క్ అయితే చేస్తాను. చేతి వర్క్ చేసినా కూడా వీడియో తీసి పెడతానండి. ఇంకా ఫ్రెండ్స్ బాగుందండి బ్లౌజ్ అయితే, చూసారు కదా డిజైన్ బాగా వచ్చింది హ్యాండ్స్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.